Yoga day చాలా ధ్యానయోగం వన్గా యోగా డేని సెలబ్రేట్ చేసింది వసుదైక ఫౌండేషన్ ఆధ్వర్యంలో. ఈరోజు మరి వసుదైక ఫౌండేషన్ స్థాపించి సంవత్సరం అయిన సందర్భంగా ఈరోజు వసుదైక ఫౌండేషన్ వన్ ఇయర్ సెలబ్రేషన్స్ కూడా మరి మీ అందరి సహకారంతో మరి ఎంతోమంది పిరమిడ్ మాస్టర్ల ఆధ్యాత్మిక శ్రేయోభిలాషుల సహకారంతో వసుదైక ఫౌండేషన్ ద్వారా ఎన్నో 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 కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. మరి నారాయణ నాగేంద్ర గారి నాయకత్వంలో మరి పత్రి గారి ఏదైతే ఇష్టమైన అన్నదానం ఉందో ఈ మధ్యనే అన్నదానాన్ని కూడా ప్రారంభించారు. సో ఈరోజు నాగేంద్ర గారు రామలక్ష్మణుల యొక్క కలయికతో ఈరోజు అద్భుతంగా ఈ ప్రోగ్రామ్ నిర్వహించుకున్నాం.
సో మరి కార్యక్రమాన్ని ఎంతో అద్భుతంగా సంగీత నాదంతో ధ్యానం సంగీత ధ్యానంతో మొదలు పెట్టుకున్నాము. సో మరి మనందరినీ చక్కని ధ్యానంలోకి తీసుకెళ్లిన వెంకటేష్ గారి టీము వెంకటేష్ గారిని సత్కరించుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలానే Vasudhaika foundation team, they are soldiers నిజంగా చెప్పాలి అంటే.